మనకు నవనాయకులుగా నిర్ణయింపబడిన వారు ఉన్నారు. మరి ఈ క్రోధినామ సంవత్సరము మంగళవారం రోజు వచ్చింది. మంగళవారానికి అధిపతి కుజుడు, అంగారకుడు. కాబట్టి ఈ సంవత్సరానికి రాజుగా కుజుడు ఉండడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇతనే సైనికుడుగా కూడా వ్యవహరిస్తూ ఉన్నాడు. మంత్రి శనీశ్వరుడు, సేనాధిపతి కూడా శనిగా ఉండడం జరిగింది. శనీశ్వరుడు మంత్రి సేనాధిపత్వాన్ని కలవడం వల్ల రాజులు అధర్మ పాలకులై ప్రవర్తిస్తూ ప్రజలను కొంత కష్టాలకు పాలు చేసేటువంటి అవకాశం ఉన్నది. ప్రజలు కూడా ఈ శని మంత్రి సేనాధిపతి అవడం వల్ల కొంత రోగబాధల చేత, ధనం మాన ప్రాణాల చేత హానికి గురవుతూ ఉంటారు. సస్యాధిపతి అంటే పంటలు బాగా పండడానికి కూడా ఇక్కడ అధిపతి ఎవరుగా ఉన్నారంటే కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు రక్తవర్ణాన్ని కలిగి ఉంటాడు, ఎరుపు రంగు కలిగి ఉంటాడు. కుజారిష్టే సంప్రాప్తే కుజ భోజంచ కాయద్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతి అని చెప్పి మనము ఇక్కడ మంత్రాన్ని గమనించినట్లయితే ఈ కుజుడు రక్తవర్ణం, రక్తగంధం, రక్త పుష్పం, రక్తమాల్యాంబరధరం. రక్తము అనగా ఎరుపు రంగు. ఈ ఎరుపు రంగు సంబంధించినటువంటి కందులు, మిర్చి, వేరుశనగలు మొదలైనటువంటి వస్తువులన్నీ కూడా బాగా పండుతాయి. ధాన్యాధిపతి చంద్రుడు. చంద్రమా మనసో జాతః, చంద్రుడు చలనివాడు. కాబట్టి ఈ చంద్రుని యొక్క ప్రభావం వల్ల గో సంబంధమైనటువంటి వస్తువులు, పాలు, పెరుగు, నెయ్యి మొదలైన వస్తువుల యొక్క ధరలు సరసంగా ఉంటాయి అని గమనించాలి. అర్ఘాధిపతి శని అవడం వల్ల నువ్వులు, మినుములు, ఉలువలు మొదలైన ధాన్యాలు బాగా పండుతాయి. మేఘాధిపతి శనిగా ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం కొంత వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ మేఘాధిపతి శని ఉండడం వల్ల నల్లని ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవి బాగా పండుతాయి. రసాధిపతి గురువు, బృహస్పతి రసాధిపతిగా ఉండడం వల్ల పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. చెట్ల వల్ల వచ్చినటువంటి ఫలాలన్నీ కూడా వాటి యొక్క ఫలవంతమవుతాయి. బంగారము, వెండి, నెయ్యి, పత్తి, బెల్లము, పంచదార మొదలైనటువంటి ధరలు కొంత తగ్గేటువంటి అవకాశం ఉన్నది. నీరసాధిపతి కుజుడుగా ఉన్నాడు. బియ్యానికి సంబంధించినటువంటి ధరలు కొంత తగ్గి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పశుపాలకుడు యముడుగా ఉన్నాడు. కాబట్టి కొంత మధ్యమైనటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. ఇవి కొంత ప్రజలు కూడా క్షోభకు లోనైనటువంటి అవకాశం ఉంది. స్థాన సంరక్షకుడు బలరాముడు కాబట్టి పాడి పంటలు బాగా ఉంటాయి. పశువులకు గ్రాసం అన్ని బాగా దొరుకుతాయి. మనము ఈ నవనాయకులను గమనించినట్లయితే ఇందులో 7 గ్రహాలు పాప ఆధిపత్యాన్ని కలిగి ఉండి 2 గ్రహాలు మాత్రమే శుభ ఆధిపత్యం కలిగి ఉండడం వల్ల ఆహార ధాన్యాల యొక్క ధరలు కొంత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
శని ప్రభావం వల్ల ఈ ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రజలకు కొంత ఆకలి బాధ, రోగ బాధలు ఎక్కువ అవుతాయి. రాజకీయ పరంగా కొంత వైరము పెరిగి ఒకరినొకరు దుర్భాష ఆడుకోవడము, కుటుంబ కలహాలు కూడా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. రాజకాంక్ష చేత దేశాల మధ్య యుద్ధాలు జరిగి కొంత సైన్యం ఎక్కువగా నశిస్తూ ఉంది. ఇక్కడ మేఘాధిపతి శని అవడం వల్ల కొంత అల్పవృష్టి కలగడం వల్ల పంటలు మధ్యమంగా పండుతాయి. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే ఉండడం జరుగుతుంది. వడ్రంగి పనిచేసేవారు, కమ్మరి పనిచేసేవారు, కుమ్మరి పనిచేసేవారు, కార్మికులు కొంత కష్టకాలాన్ని అనుభవించవలసి వస్తుంది. రసాయపతి గురుడు కావడం వల్ల పువ్వులు, సుగంధ ద్రవ్యాలు మొదలైనటువంటి వస్తువులను అమ్మేటువంటి వారు కొంత సుఖజీవనాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరము దేవాలయాలు, పర్యాటక క్షేత్రాలు కొంత అభివృద్ధి చెందుతాయి. ప్రపంచంలో క్రీడా రంగం కొంత మొదటి స్థానంలో ఉంటుంది. పారిశ్రామిక రంగం ద్వారా మన దేశానికి కొంత ప్రోత్సాహం లభిస్తుంది. విదేశీ విద్యకు సంబంధించి విద్యార్థులు ఈ విదేశీ విద్యలో పాస్పోర్ట్ గురించి అప్లై చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఆ పాస్పోర్ట్ లభ్యత అనేది సులభతరం అవుతుంది. తెలంగాణ రాష్ట్రము దేశంలో కొంత అత్యున్నతటువంటి స్థానానికి పెరుగుతుంది. రెవెన్యూ ద్వారా ఆదాయం బాగా లభిస్తూ ఉంది. ముందుగా చెప్పినట్టు ఈ సంవత్సరానికి రాజు కుజుడు కాబట్టి అతను ఎరుపు రంగును బాగా ఇష్టపడతాడు. కాబట్టి ఆ ఎరుపు రంగు సంబంధించిన వస్తు సామాగ్రి బాగా ఫలిస్తుంది. పాల సంబంధ పదార్థాలు, లోహ సంబంధ పదార్థాలకు ధరలు కొంత పెరిగేటువంటి అవకాశం ఉన్నది. మధ్యలో క్రమంగా పెరిగి ఆ తర్వాత సరస్వతులకు ఉండి ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక గమనించినట్లయితే ఈ సంవత్సరము వాస్తుకర్తరి వచ్చేసి చైత్ర బహుళ ఏకాదశి శనివారము అనగా తేదీ 4 మే 2024 నుండి వైశాఖ బహుళ పంచమి మంగళవారము తేదీ 29 మే 2024 వరకు వాస్తుకర్తరిగా చెప్పబడుతూ ఉన్నది. ఈ సమయంలో గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాన్ని మనము మొదలు పెట్టకూడదు. కొత్తగా గృహాన్ని నిర్మించుకోవడం కానీ లేదా కట్టిన గృహంలో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవడం ఉంటే అవి కూడా ఏవి కూడా ఈ సమయంలో చేయకూడదు అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉన్నది.